ఛానలుకి స్వాగతం. అక్టోబర్ 2వ తేదీన మహాలయ అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య తర్వాత ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు జరుగుతాయి. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకాన్ని కనుక చూసినట్లయితే ఈ యొక్క మహాలయ అమావాస్య తర్వాత వారు 4 శుభవార్తలు వింటారు. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మహాలయ అమావాస్య తర్వాత వీరి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారు వినబోయే శుభవార్తలు కానీ అలాగే వారికి తీరబోయే 2 కోరికలు కానీ ఏంటి, పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవది. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం చూసినట్లయితే చాలా మంచి వ్యక్తులనే చెప్పుకోవాలి. ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా కానీ ఎవరైతే వీరిపైన నిందలు మోపారో వారిని కూడా క్షమించేంత గొప్ప మనస్సు వీరిది. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో వీరిపైన కొన్ని పుకార్లు కూడా కొంతమంది వ్యక్తులు పుట్టించారు. అయినప్పటికీ కూడా వారిని క్షమించే మనస్తత్వం ఈ యొక్క వృషభ రాశి వారికి ఉంటుంది. అటువంటి మంచి లక్షణాలను వృషభ రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. పగ ప్రతీకారాలకు దూరంగా ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో నిరాశగా ఉన్నప్పుడు, అలాగే ఓపిక నశించినప్పుడు మాత్రం ఎదుటి వ్యక్తులను కొన్ని సందర్భాల్లో అసహ్యించుకున్నారంటే మాత్రం చాలా కాలం పాటు ఆ యొక్క అసహ్యం అనేది కొనసాగుతుంది. అంటే ఓపిక, సహనం అనేది వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. వేరే వ్యక్తుల్లాగా తొందరపాటు అనేది అస్సలు ఉండదు. అయినప్పటికీ ఆ యొక్క ఓపిక నశించే సందర్భాలు వస్తే మాత్రం ఎదుటి వ్యక్తులను అసహ్యించుకోవటం మొదలు పెడితే చాలా కాలం పాటు వారిని క్షమించలేకపోతారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారిని నమ్మించి మోసం చేసే వ్యక్తులు కూడా ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క మంచితనమే దానికి కారణమని చెప్పుకోవచ్చు. మీ యొక్క మంచితనాన్ని ఆసరాగా చేసుకుని చాలా మంది వ్యక్తులు ఇదివరకే మిమ్మల్ని మోసం చేసి ఉన్నారు. చాలా సందర్భాల్లో వారి మూలంగా మీరు మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులను కూడా చూశారు. ముఖ్యంగా మీ దగ్గరి వారే మిమ్మల్ని దూషించినటువంటి సందర్భాలు కూడా చూశారు. అలాగే మీ యొక్క జీవితంలో మీ యొక్క దగ్గరి బంధువుల వల్లే మీరు కొన్ని ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. నిందలు కూడా భరించాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా కాని బంధాలను కాపాడుకోవటం కోసం ఆ యొక్క విషయాన్ని మనసులోనే దాచుకున్నారు తప్ప వారిని నిలదీసి అడగలేదు. అటువంటి విషయాలు మీ యొక్క జీవితంలో ఇదివరకు చాలా చూశారు. అయితే ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల కూడా మీరు చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొంతమంది వ్యక్తులైతే ఎప్పుడూ మీకు కీడు తలపెట్టడానికే చూస్తూ ఉంటారు. అంటే మీరు ఎంత సున్నితంగా ఉంటారో ఆ యొక్క సున్నితత్వాన్ని ఆసరాగా చేసుకుని మీకు కీడు తలపెట్టడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే వారి వల్ల మీరు ఎన్నోసార్లు మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులను చూశారు. కానీ ఇక మీదట మాత్రం మీకు మంచి రోజులు రాబోతున్నాయి. ముఖ్యంగా అక్టోబర్ 2వ తేదీ మహాలయ అమావాస్య రాబోతుంది. ఈ యొక్క అమావాస్య తర్వాత వృషభ రాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయి. వీరు ఖచ్చితంగా 4 శుభవార్తలైతే వింటారు. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు వినబోయే శుభవార్తల విషయానికి వస్తే కనుక చాలా కాలంగా మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు. గత కొంతకాలం క్రితం ఏదైనా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు, లేకపోతే కనుక ఇంకా ఏదో ఒక రకంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేశారు. దానికి సంబంధించి ఎటువంటి న్యూస్ వస్తుందా అని మీరు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో మీరు ఖచ్చితంగా గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీరు ఆశించిన విధంగా ఆ అవకాశం మీకు దక్కే సూచన అయితే కనిపిస్తుంది. ఈ విధంగా దానికి సంబంధించి అంటే ఉద్యోగం పొందుకున్నారు అనే ఒక గుడ్ న్యూస్ అయితే మీరు మెయిల్ ద్వారా కానీ లేకపోతే కాల్ ద్వారా కానీ రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇది మీకు మీ కుటుంబానికి ఎంతో ఆనందాన్నిచ్చేటటువంటి శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో, గత కొంతకాలంగా ప్రమోషన్లకు సంబంధించి మీ యొక్క కార్యాలయంలో ఒక చర్చ అనేది నడుస్తుంది. కానీ మీకు ప్రమోషన్ వస్తుందా లేదా అని ఒక సందేహంలో ఉన్నారు. ప్రమోషన్ రావాలని కోరికను కూడా కలిగి ఉన్నారు. అర్హత ఉండి కూడా చాలా కాలంగా పొందుకోలేకపోతున్నారని మీ లోపల ఒక బాధ, నిరాశ కూడా ఉంది. అటువంటి వ్యక్తులు వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అంటే మహాలయ అమావాస్య తర్వాత దానికి సంబంధించి మీ తోటి ఉద్యోగస్తుల ద్వారా కానీ మీ పై అధికారుల ద్వారా కానీ మీరు ఈ యొక్క శుభవార్తనైతే వినబోతున్నారు. మీకు కూడా ప్రమోషన్ రాబోతుంది అనే ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినే అవకాశాలు ఈ యొక్క మహాలయ అమావాస్య తర్వాత కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి వారు వినబోయే మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ఎవరైతే వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నారో, అంటే మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలని లేకపోతే ఒంటరిగా వ్యాపారాన్ని కొనసాగించలేకపోతున్నారని చక్కటి వ్యాపార భాగస్వామి కోసం మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించి ప్రయత్నాలు చేశారు, చాలా మందికి చెప్పి ఉంచారు. కానీ మీకు అనుభవం ఉన్న వ్యాపారి దొరకటం లేదు. అయితే ఈ సమయంలో దానికి సంబంధించి మీరు ఒక గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. మీకు ఎటువంటి భాగస్వామి కావాలని మీరు చాలా కాలంగా కోరుకుంటున్నారో అటువంటి భాగస్వామి దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి వారు వినబోయేటటువంటి నాలుగవ శుభవార్త ఏమిటి అంటే కనుక కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు ఆయా రంగాల్లో అవకాశాల కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే మీరు చేసే ప్రయత్నాలకైతే ఈ సమయంలో ఫలితం దక్కబోతుంది. ఆయా రంగాల్లో మీకు అవకాశాలైతే దొరకబోతున్నాయి. ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారు 4 శుభవార్తలైతే మహాలయ అమావాస్య తర్వాత వినబోతున్నారు. అలాగే చాలా కాలంగా వారి జీవితంలో వారికి ఉన్నటువంటి 2 కోరికలు తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, చక్కటి భాగస్వామి మీ యొక్క జీవితంలోకి రావాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి భాగస్వామి మీకు దొరకాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో వారి కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. అన్ని విధాలుగా ఆ సంబంధం మీకు నచ్చటం, వారి నుండి కూడా అదే రెస్పాన్స్ రావటం, ఈ విధంగా మీ పెళ్లికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయం తీసుకోవటం, ఈ విధంగా చాలా కాలంగా మీకున్నటువంటి ఒక పెద్ద కోరిక తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళటానికి ఎవరైతే చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో, విదేశాలకు వెళ్ళాలి అనే కోరికను బలంగా కలిగి ఉన్నారో వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. మీ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళటానికి ఇదివరకు మీకు ఏవైతే ఆటంకాలు కలిగాయో ఆ ఆటంకాలు అన్నీ కూడా దూరం కాబోతున్నాయి. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం దొరకబోతుంది. అన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా వస్తాయి. డబ్బు సమకూరుతుంది. మీకు కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి, బంధువుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ విధంగా విదేశీయానం అనే మీ యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో మహాలయ అమావాస్య తర్వాత అద్భుతమైన ఫలితాలైతే వారు చూడబోతున్నారు. శివారాధన చేయండి, ఇంకా మరెన్నో మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైనటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే శివస్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుణ్ణి కూడా నిత్యం ఆరాధించండి. ప్రతి శుక్రవారం రోజు ధూపదీప నైవేద్యాలతో లక్ష్మీ అమ్మవారిని పూజించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.